Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. America తమ దేశ ఉత్పత్తులపై విధించినటువంటి 145% సుంకాలకి దీటుగా చైనా కూడా అమెరికా ఉత్పత్తులపై 125% సుంకాల మీద 125% సుంకాలను విధించడం జరిగింది. ఏది ఏమైనా అమెరికాకి ధీటుగా బదలిస్తామని, అమెరికా ఎంత మేర సుంకాలు పెంచితే అదే విధంగా మేము కూడా సుంకాలను పెంచుతూ అమెరికాకు ధీటైన జవాబిస్తామని చెప్పేసి చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనా డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలని మనము సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఇటు ఐరోపా దేశాలతో పాటు భారత్ లాంటి దేశాలని షీ జిన్పింగ్ కోరడం జరిగింది. ఎంత ఏమైనా సరేనండి, ఈ ట్రంప్ చేసినటువంటి ఈ సుంకాల విధింపు వల్ల ఆర్థిక వ్యవస్థ అనేది ప్రపంచవ్యాప్తంగా దెబ్బతింటున్నది మనం అందరం గమనిస్తూనే ఉన్నాం. మరి ఇది ఎంతవరకు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది మునుముందు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇట్లు దినేష్ గంగసాని.